Rayadurgam పట్టణంలో శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మంగళవారం రాత్రి సింహవాహనోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. స్వామివారి ఉత్సవ విగ్రహాలను సింహవాహనంపై ప్రతిష్ఠించి ఆలయం నుండి కోట ఏరియా, తేరు బజార్, వినాయక కూడలి, బళ్ళారి రోడ్డు మీదుగా నిర్వహించిన ఊరేగింపు భక్తులను ఆకట్టుకుంది. అడుగడుగునా భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించారు. మహిళలు కలశాలు పట్టి ఈ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. యాదవ కురవ కులవ సంఘం పెద్దలు, ఆలయ కమిటీ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లక్ష్మణాగ్రజ లక్ష్మీ వల్లభ అనంత రూప ఆశ్రిత వత్సల.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.